శాంపిల్గా మాత్రమే కేసీఆర్ గారు సిట్ నోటీసులు ఇచ్చినందుకే నిన్న రేవంత్ రెడ్డి గారి యొక్క బొమ్మను చేసి మరి కాలబెట్టిర్రు, మొత్తం కాలబెట్టేసిర్రు. ఎక్కడెక్కడ పోలీసులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళని అడ్డుకొని పోలీసులను ఆమడ దూరంలో ఉంచి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలను కాల్చేసి కేసీఆర్తో పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని తగలబెడతామని ఒక చిన్న హింట్ ఇచ్చిర్రు, చిన్నపాటి షాంపీలు చూపించిర్రు ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి ఇక్కడ లేడు, ఒకవేళ ఉండుంటే మాత్రము ఈ కేసీఆర్ అభిమానులు కావచ్చు, ఆయన పార్టీ కార్యకర్తలు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు వాళ్ళు. ఇక చూడండి మీరు కథ. భగ్గుమన్న తెలంగాణ నోటీసులపై బీఆర్ఎస్ శ్రేణుల ఆగ్రహం, పలు చోట్ల సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం, ఓయూ తెలంగాణ భవన్ ఎదుట నిరసనలు తెలియడం కూడా జరిగింది. అయితే మీరు అక్కడ చూసుకోవచ్చు, నిన్న జస్ట్ సిట్ నోటీసులు మాత్రమే ఇచ్చారు. ఒకవేళ కేసీఆర్ గారు అక్కడికి వెళ్ళుంటే, కేసీఆర్ గారు ఆ ప్రదేశానికి వెళ్ళుంటే, కేసీఆర్ గారికి నిజంగా విచారణ జరిగి ఉండుంటే, కేసీఆర్ని ముట్టుకునే ప్రయత్నం చేస్తుంటే, అసలు తెలంగాణ రాష్ట్రం ఒక్కసారి ఊహించుకోండి. 2014కు ముందు జరిగింది ఒక లెక్క అయితే 2026లో జరిగేది ఓ లెక్క. చిన్న శాంపిల్ చూపించారు నిన్న, జస్ట్ అంతే, చిన్నపాటి శాంపుల్. ఆ శాంపిల్కి నిన్న ఒక్కొక్కరికి వెన్నులో వణుకు పుట్టింది. ఓ లెక్కని చెప్పాలంటే భయం మొదలైంది.